పిల్లల్ని పరమ దరిద్రంగా పెంచుతున్నాం అంటే నువ్వు చెప్పులే మాకు తెలియదు మరి అంటారు మీలో కొంతమంది. నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తారు. సరే, వాళ్ళ విషయం పక్కన పెట్టి కాస్త పాజిటివ్ పీపుల్ ఉన్నారు, వినేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నానండి. జనరల్గా మంచి స్కూల్ జాయిన్ చేస్తాం, హోంవర్క్లన్నీ చేపిచ్చేస్తాం. ఆ తర్వాత ఏముంటుంది, పడుకుంటాడు, లేకపోతే కొద్దిగా ఖాళీ ఉంటే టీవీ గట్రా చూస్తాడు. ఇంకా అక్కడ ఇక్కడ ఇక్కడ నాలాంటి వాడు ఏది చెప్తే అవన్నీ నేర్పించేస్తాం. బాగా పెంచేస్తున్నాం, బాగా చదివించేస్తున్నాం అనుకుంటున్నాం కదా. కాదండి, పిల్లవాడికి సహజ సిద్ధంగా కొన్ని గుణాలు ఉంటాయి, వాటిని ఎంకరేజ్ చేయమని చెప్తున్నాను. సరే, ఒక 8వ తరగతి చదివే బొడ్డాడు విషయానికి వచ్చేస్తున్నాను. పాలు పొంగిపోతూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి, ఇదో పెద్ద సమస్య అంటారు. కానీ భారతదేశం మొత్తంగా చూస్తే చాలా పెద్ద సమస్య. దీని వెనకాల చాలా ఎకానమీ ఉంది, చాలా మార్కెట్ కూడా ఉందండి. పాలు పొంగకుండా ఉండటం కోసం ఓ డివైస్ కనిపెట్టాడు వేదిత్ అని చెప్పి హబ్సి కూడా కుర్రాడు 8వ తరగతి బుడ్డోడు కనిపెట్టాడంటే ఒక్కసారి ఆలోచించండి. అంటే మన పిల్లల్లో లేదా అంటే ఉంది మైండ్ సెట్, మనం చంపేస్తున్నాం, ఇలాంటివి ఎంకరేజ్ చేయట్లేదు, సైంటిఫిక్ మెంటాలిటీ అస్సలు లేదు. మనం గుమస్తా మెంటాలిటీ కదా నేర్పుతున్నాం, ఏ స్కూల్లో జాయిన్ చేస్తున్నాం, ఏం రుబ్బుతున్నాం మనకు తెలుసు, బట్టి బట్టి బట్టి. ఆ కుర్రాడు ఏం చేయలేదండి. ఐఆర్ సెన్సార్లు కొన్ని తీసుకున్నాడు, అడ్రినో బోర్డు అంటారండి, ఇది అందరికీ తెలిసిందే. ఆ బోర్డుకి కనెక్ట్ చేశాడు, గ్యాస్ స్టవ్ నాబుకి కనెక్ట్ చేశాడు. ఎప్పుడైతే పాలు పొంగుతున్నాయో సెన్సార్ ఐడెంటిఫై చేస్తోంది, బోర్డుకి కమాండ్ ఇస్తోంది, చక్కగా అలారం మోగుతోంది, ఆటోమేటిక్గా గ్యాస్ స్టవ్ ఆఫ్ అయ్యేలాగా చేశాడండి. అంతా ఖర్చు పెట్టి ఏదో వేలల్లో లక్షల్లో అయింది అనుకుంటున్నారేమో, జస్ట్ ఒక 1500లో చేసేసాను. భవిష్యత్తులో రోబోటిక్ సైంటిస్ట్ అవుతాను నేను, దీన్ని ఇంకాస్త స్కేలప్ చేసి ఎక్కువ మందికి ఉపయోగపడేలా చేస్తాను అంటున్నాడండి. అంటే ఇక్కడ మీకు అర్థమైపోయిందో లేదో, మరి ఆ తల్లిదండ్రులు అతనికి ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు, అతనికి ఎలాంటి ఇది ఇచ్చారు, మోటివేషన్ ఇచ్చారు అనేది గమనించండి అని చెప్పడం నా ఉద్దేశం. అంతే తప్పించి ఎంత మంచి స్కూల్లో జాయిన్ చేసేసాము, ఎన్ని రకాల కోర్సులు నేర్పేస్తున్నాము, పిల్లవాడికి ఎన్ని సమకూర్చి పెట్టేశాము, ఎంతసేపు ఇదే ఉంటుంది. కానీ సహజ సిద్ధంగా పిల్లలకి చిన్నప్పటి నుంచి ఉంటాయండి కొన్ని బొమ్మలు పీకుతూ ఉంటారు, విడదీస్తూ ఉంటారు, పాడేస్తూ ఉంటారు, ఇరగ్గొడుతూ ఉంటారు. అక్కడ చిరాకు పడిపోయి వాడిని మనం కంట్రోల్ చేసేస్తాం. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, చేయనివ్వండి. 100 1000 పోతే నష్టమేమి లేదండి. కానీ నిజంగా వాడికి అవగాహన ఉండి, దాని గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉన్నప్పుడు అది ఎంకరేజ్ చేయండి. అలాగే రియల్ టైం సొల్యూషన్స్ అంటే రియల్ టైం ప్రాబ్లమ్స్ ఇస్తే వాడు సొల్యూషన్స్ కనిపెట్టేలాగా ఎప్పుడైతే ఎంకరేజ్ చేశారో ఇంకా వాడి గురించి మీరు ఆలోచించక్కర్లేదు, మర్చిపోవచ్చు. ఏంటి, వాడు ఎదిగిపోతాడండి, వాడు ఖచ్చితంగా దాన్ని ఎంజాయ్ చేస్తాడండి. ఆ పరిష్కారం కనిపెట్టిన క్రమంలో ఒక ఐన్స్టీన్ లాగా ఫీల్ అవుతాడండి. మరి మీలో కొంతమంది తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఆ విషయాలు కామెంట్లో చెప్పండి. ఫాలో అవుతూ ఉంటే పిల్లల పెంపకం గురించి మంచి విషయాలు చాలా ఉన్నాయి, అన్నీ చెప్పుకుందాం.